Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ కి సంబంధించి కానీ, టెట్ ఫలితాలకు సంబంధించి కానీ, టెట్ నార్మలైజేషన్ కి సంబంధించి కానీ, అలాగే టీచర్ల బదిలీలు పదోన్నతులకు సంబంధించి అనేకమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే గ్రూప్ వన్ హాల్ టికెట్ పైన మరొకసారి అప్డేట్ రావడం జరిగింది. ప్రతిరోజు దీనిపైన ఖచ్చితంగా ఏదో ఒక దినపత్రికలలో గ్రూప్ వన్ హాల్ టికెట్ పైన tspsc రోజుకొక మనకు గమనిక, రోజుకొక నోట్ అనేది ఖచ్చితంగా ఇస్తుంది, మీరు గమనించగలరు. ఓకేనా? గ్రూప్ వన్ హాల్ టికెట్ పై ఫోటో తప్పనిసరి. ఎప్పటిది ఫోటో పెట్టాలి? మరి నువ్వు ఇంటర్మీడియట్ లో దిగినటువంటి ఫోటోతో మరి గ్రూప్ వన్ అప్లై చేసి ఉంటావు, ఆ ఫోటో చెల్లదు. ఎప్పటిది పెట్టాలి ఒకసారి చూడండి. Group one prelims exam hall ticket పై లేటెస్ట్ ఫోటో తప్పనిసరి అతికించాలని చెప్పేసి tspsc ప్రకటించింది. ఫోటో లేకపోతే గనక ఇంకా పరీక్ష కేంద్రంలోకి అనుమతించ అనుమతించబోరని చెప్పేసి వెల్లడించింది అనమాట. Not allowed. Okay, photo compulsory. అయితే ఆ ఫోటో ఎప్పటిదై ఉండాలంటే మూడు నెలల లోపు, అంటే రీసెంట్ గా త్రీ మంత్స్ లోపు మీరు దిగినటువంటి ఫోటో అయి ఉండాలది. అది మీరు ఖచ్చితంగా అతికించాలని సూచించింది. ఈ నెల తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగనున్నది. దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్లను వెబ్సైట్ లో పెట్టినట్టు తెలిపింది. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి వచ్చే సమయంలో మరి తప్పనిసరిగా ఏదో ఒక ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డును తీసుకురావాలని చెప్పేసి వెంట తెచ్చుకోవాలని కోరారు. చూడండి, మరి మరి పదే పదే చెప్తుంది tspsc group one hall ticket కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఫోటో అయితే తప్పనిసరి, అది త్రీ మంత్స్ లోపు దిగినటువంటి ఫోటో అయితే అక్కడ ఖచ్చితంగా పేస్ట్ చేయండి. ఎవరికైతే ఫోటో ఉండదో వాళ్లకు మాత్రమే గెస్టెడ్ సిగ్నేచర్ అనేది అవసరము, ఇది గమనించగలరు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఎస్, గ్రూప్ వన్ హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు చేశారు. ఈసారి ఏం చేశారంటే కమ్యూనిటీ వివరాల్లో creamy layer, non creamy layer అని మెన్షన్ చేశారు. అభ్యర్థులకు ఎస్ఎంఎస్ల ద్వారా తెలిపినటువంటి tspsc రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్నటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష హాల్ టికెట్లలో Telangana public service commission T G P S C స్వల్ప మార్పులు చేసింది. కొత్తగా కమ్యూనిటీల అంటే కుల కుల కులానికి సంబంధించినటువంటి క్రిమి లేయర్ కానీ నాన్ క్రిమి లేయర్ అలాగే ఈడబ్ల్యూఎస్ వివరాలు కూడా పొందుపరిచింది. ఈ మేరకు సవరించినటువంటి హాల్ టికెట్లను మళ్ళీ సోమవారం మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి మరి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎవరికైతే సవరణ చేశారో వాళ్ళకి ఎస్ఎంఎస్ల ద్వారా మరి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ హాల్ టికెట్లలో స్వల్ప మార్పు విషయాన్ని మరి tspsc అభ్యర్థులకు ఎస్ఎంఎస్ల ద్వారా తెలిపింది. పరీక్ష కేంద్రం కానీ ఇతర వివరాల్లో ఎలాంటి మార్పులు అయితే ఏమీ ఉండవు. అయితే హాల్ టికెట్లు ఈ నెల ఒకటవ తేదీన ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆల్రెడీ టీజీ వెబ్సైట్ లోకి tspsc వెబ్సైట్ లోకి అందుబాటులోకి వచ్చాయి. అది మీకు తెలిసినటువంటి విషయమే. తొలుత ప్రచురించినటువంటి హాల్ టికెట్లలో కుల వివరాలు పేర్కొన్నప్పటికీ creamy layer, non creamy layer వివరాలు ఏమీ లేవు అనమాట. అయితే మెయిన్స్ ఇంటర్వ్యూల వరకు ప్రిలిమినరీ హాల్ టికెట్ కీలకము, దీన్ని తుది నియామకాల వరకు భద్రపరచుకోవాలని చెప్పేసి tspsc స్పష్టం చేసింది. కమ్యూనిటీ వివరాల్లో అదనపు అంశాలు చేర్చినందున అభ్యర్థులందరూ సవరించినటువంటి తాజా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ వన్ హాల్ టికెట్స్ కి సంబంధించినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఇది, గమనించగలరు అభ్యర్థులు. ఓకేనా? ఎవరైతే మరి మీ యొక్క హాల్ టికెట్ సవరించబడిందో creamy layer, non creamy layer, E W S వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మళ్ళొకసారి ఫ్రెష్ గా మీ యొక్క హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. గత మూడు నెలల్లో తీసుకున్నటువంటి ఫోటో మాత్రమే అతికించాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, జాగ్రత్త. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే లాసెట్ ఎగ్జామ్ అనేది నిన్న జరగడం జరిగింది. సో లాసెట్ కు నలభై వేల రెండు వందల అరవై ఎనిమిది మంది హాజరయ్యారు. మొత్తంగా ఓవరాల్ గా చూసినట్లయితే seventy nine point four five శాతం హాజరయ్యారని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం, టెట్ ప్రాథమిక కీ విడుదల ఐదు వరకు అభ్యంతరాల స్వీకరణ. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్, ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అయితే జన మనకు జూన్ రెండో తారీఖున ఎగ్జామ్ ముగిసినటువంటి వెంటనే మనం అనుకున్నాము ఒక నాలుగైదు రోజుల టైం తీసుకుంటుండొచ్చు, ఇప్పుడే ప్రాథమిక కీ ఎందుకు వస్తుంది, ఇప్పుడే మనకు రెస్పాన్స్ షీట్ ఎందుకు వస్తుంది, పన్నెండో తారీఖు రిజల్ట్స్ అంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ నిన్న మనకు టిఎస్ టిఎస్ టెట్ అధికారులు అయితే మనకు నిన్న మరి ఆ ప్రాథమిక కీ అనేది రిలీజ్ చేశారు. అలాగే మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేది మనం విడుదల చేసుకునే విధంగా నిన్న మరి వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడే తిరకాసు ఉన్నది చూడండి. ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఇక్కడ ఐదవ తారీఖు వరకు మీ యొక్క అభ్యంతరాలు అయితే స్వీకరణ చేస్తామంటున్నారు. ఐదో తారీఖు వరకు మీకు గనక ఇచ్చినటువంటి ప్రాథమిక కీలో గనక ఏమైనా మరి ఆప్షన్స్, క్వశ్చన్స్, ఆన్సర్స్ గనక తప్పు ఉన్నాయి అని చెప్పేసి భావిస్తే గనక దానికి సంబంధించినటువంటి మరి ఆన్సర్ టెక్స్ట్ బుక్ లో ఎక్కడ ఉందో అది ఫోటో తీసుకొని అటాచ్మెంట్ చేసి ఖచ్చితంగా మీరు అభ్యంతరాలు చెయ్యవచ్చు. ఓకేనా? సో ప్రాథమిక కీ బై ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యంతరాలను స్వీకరిస్తామని, అదే వెబ్సైట్ లో మరి అభ్యంతరాల సమర్పణకు లింకు ఉందని దాని ద్వారా పంపాలని సూచించారు. ఇతర పద్ధతుల్లో మీరు ఈమెయిల్ చేసినా కానీ అట్లాంటివి పట్టించుకోరండి, ఇతర అభ్యంతరాలను స్వీకరించబోమని స్పష్టం చేశారనమాట.
ఇక చూసినట్లయితే వారంలో టెట్ ఫలితాలు రానున్నాయి. ఓకేనా? వారం లోపే ఖచ్చితంగా వీళ్ళు పన్నెండో తారీఖు అన్నారు. ఖచ్చితంగా పన్నెండో తారీఖు ఈ స్పీడ్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఇచ్చే అవకాశమే ఉన్నది. అయితే ఇక్కడ నార్మలైజేషన్ కి సంబంధించినటువంటి మరి లొల్లి అయితే పంచాయతీ అయితే వచ్చింది. ఆ పంచాయతీ ఏందో ఇప్పుడు చూద్దాం. ఓకేనా? సో పన్నెండవ తేదీన మరి ఫలితాలు విడుదల కానున్నాయి అన్నమాట. సో వారం రోజుల్లో మరి ఫలితాలను విడుదల చేస్తామని ముఖ్య కార్యదర్శి, విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలపడం అయితే జరిగిందనమాట. So be ready for results. ఇక చూసినట్లయితే టెట్ మార్కుల కేటాయింపు ఎలా, ఈనాడు పేపర్లో ఈ రోజు ప్రత్యేక కథనం రావడం జరిగింది దీని గురించి. సో దీనికి సంబంధించి ఇప్పుడు క్లియర్ డీటెయిల్స్ మీకు చెప్పబోతున్నాను. సో చాలా చిన్న చిన్న అక్షరాలు ఉన్నాయి, సో మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి మరి దీనికి మళ్ళా జూమ్ చేసి తీసుకొచ్చిన సపరేట్ గా అది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, టెట్ మార్కుల కేటాయింపు ఎలా చేస్తారు? కొన్ని జిల్లాల వారికి ప్రశ్నాపత్రాలు సులభంగా వచ్చాయి, అవునా? మరికొన్ని జిల్లాల వారికి కఠినంగా వచ్చాయి. అయితే ఇక్కడ ఒక అంశం మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ జిల్లా వాళ్ళకి అదే పేపర్ పెట్టిరు కదా, సేమ్ డిస్టిక్ క్యాండిడేట్స్ కి సేమ్ క్వశ్చన్ పేపర్ వచ్చింది కదా, మరి అలాంటప్పుడు మరి నార్మలైజేషన్ ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు. నార్మలైజేషన్ విధానం లేకుంటే నష్టం అంటున్నటువంటి అభ్యర్థులు, ఎందుకంటే కొంతమందికి ఈజీగా వచ్చింది, కొంతమందికి హార్డ్గా వచ్చింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టును తొలిసారిగా ఆన్లైన్ విధానంలో నిర్వహించినటువంటి విద్యాశాఖ ఇప్పుడు ఏ విధానంలో మార్కులను కేటాయిస్తుందన్నది ఉత్కంఠగా మారింద మారిందనమాట. ఆఫ్లైన్ పరీక్షలప్పుడు పాటించేటటువంటి సంప్రదాయ విధానంలోన లేకపోతే ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించినప్పుడు ఇస్తున్న మరి నార్మలైజేషన్ విధానంలోనా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏ జిల్లాకు ఆ జిల్లా ప్రశ్నాపత్రం వేరుగా ఉండడము, అలాగే ఉపాధ్యాయ పోస్టులు జిల్లా స్థాయివి కాబట్టి నార్మలైజేషన్ విధానం అవసరం లేదని చెప్పేసి విద్యాశాఖ భావిస్తుంది. నార్మలైజేషన్ విధానం లేకుంటే కొన్ని జిల్లాల వారికి మరి లాభం చేకూరుతుంది, మరికొన్ని జిల్లాల వారికి నష్టం కూడా జరుగుతుందని అభ్యర్థులు వాదిస్తున్నారు. మొత్తానికి ఇది వివాదానికి దారి తీసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఆన్లైన్ విధానంలో వేర్వేరు ప్రశ్నాపత్రాలు రావడం జరిగింది, అది మనకందరికీ తెలుసు. మళ్ళీ దీని గురించి మరి చదవని అవసరం లేదు. ఇక్కడ చూసినట్లయితే అభ్యర్థుల అభ్యంతరం ఇది. అసలు అభ్యర్థులు ఏమంటారు అంటే ఆన్లైన్ విధానం వల్ల కొన్ని జిల్లాల వారికి మరి ప్రశ్నాపత్రాలు సులభంగా, మరికొన్ని జిల్లాల వారికి కఠినంగా వచ్చాయి. ఉపాధ్యాయ నియామకాలకు నిర్వహించేటటువంటి డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వేటేజీ ఉంటుంది. మరి టెట్టును నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. నూట యాభై మార్కులు తెచ్చుకుంటే డిఎస్సికి తుది పరీక్షకు ఇరవై ఇరవై మార్కుల మరి కలుపుతారు, వెయిటేజ్ ఉంటుంది. అంటే ప్రతి ఏడున్నర మార్కులకు కనీసం ఒక మార్క్ అక్కడ మరి మనం పొందేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఒక్క మార్కు డిఎస్సిలో కలుస్తుంది. అందువల్ల ప్రతి మార్కు కూడా మనకు కీలకమే. మార్కులు పెంచుకునేందుకు కొందరు అభ్యర్థులు ప్రతిసారి టెట్ రాస్తుంటారు. ఈసారి నిర్వహించినటువంటి పరీక్షల్లో కొన్ని జిల్లాల వారికి ఇచ్చిన ప్రశ్న పత్రాలు సులభంగా ఉండడంతో డిఎస్సి ర్యాంకుల్లో వారు ముందు వరుసలో ఉంటారనేది మిగతా అభ్యర్థుల ఆందోళన. డిఎస్సిలో ఐదు శాతం ఏదైతే ఇతర కోటా ఉంటుందో నాన్ లోకల్, అది non local sorry non local quota ఉంది. టెట్టులో ప్రశ్నాపత్రం సులభంగా వచ్చిన వారికి మరి స్కోర్ ఎక్కువ ఉండి స్థానిక జిల్లాలో పోస్టులు లేని వారు ఇతర జిల్లాలోకి మరి డిఎస్సికి పోటీ పడతారని, తక్కువ స్కోరు వచ్చి వచ్చిన వారు మరి పోటీ పడలేరని అభ్యర్థులు మరి పేర్కొంటున్నారు. ఇది కూడా కరెక్టే. ఎక్కువ స్కోరు ఇప్పుడు ఇక్కడ డి మనకు టెట్లో సులభంగా సంపాదించి దాని తర్వాత వీళ్ళు ఆ జిల్లాలో పోస్టులు గనక ఆ సబ్జెక్టు లేకపోతే గనక వీళ్ళు నూట ఇరవై ఐదు మార్కులు తెచ్చుకొని పక్క జిల్లాలకి పక్క జిల్లాకి అప్లై చేసుకొని ఆ జిల్లాలో మరి ఐదు శాతం నాన్ లోకల్ కింద ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్ కింద మరి పోటీ పడి ఆ జాబులను ఎత్తుకపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. లోకల్ క్యాండిడేట్స్ కి ఇక్కడ మరి నష్టం జరిగేటటువంటి అవకాశం ఉన్నదన్నట్టుగా అభ్యర్థులు కూడా ఈ పాయింట్ ను కూడా హైలైట్ చేశారు. మరి ఏం చేస్తుంది మరి విద్యాశాఖ, ఒకసారి చూద్దాం. అసలు ఏమంటుర్రు విద్యాశాఖ అంటే గనక, అధికారులు ఏమంటుర్రు అంటే గనక ఇక్కడ చూడండి. అసలు ఇంతవరకు కూడా దీనిపైన ఇప్పటికీ నానుస్తూనే ఉన్నారు, ఎలాంటి క్లారిటీ ఇప్పటికి కూడా ఇవ్వలేదు, ఇస్తలేరు కూడా. అభ్యర్థులు ఏ జిల్లాలో రాసినా, ఏ జిల్లాలో పరీక్ష రాసినా ఒకే జిల్లా స్థానికత కలిగి కలిగిన వారికి ఒకటే ప్రశ్న పత్రం ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నామని, దానివల్ల ప్రశ్న పత్రాలు మరి ప్రశ్న పత్రాలు వేర్వేరుగా ఉన్నా ఒక జిల్లా వారు మరో జిల్లా వారికి పోటీ కారని చెబుతున్నారు. అందువల్ల నార్మలైజేషన్ విధానం అవసరం లేదని, సంప్రదాయ విధానంలోనే మార్కులు ఇవ్వొచ్చని చెబుతున్నారు. దీనిపై మరి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం మాట్లాడుతూ నార్మలైజేషన్ విధానం లేకుంటే అన్యాయం జరుగుతుందని కొందరు అభ్యర్థులు చెబుతున్నారని, జిల్లా స్థాయి పోస్టులు అయినందువల్ల సమస్య లేదన్నారు. కాకపోతే స్థానికేతర కోటా, ఇప్పుడు ఏదైతే మనం చెప్పామో స్థానికేతర కోటాలో పోటీకి పలు జిల్లాల వారు వస్తారని, మరి అప్పుడు కొంత సమస్య ఎదురు కావచ్చని పేర్కొన్నారు. ఈ సమస్యపై అన్ని కోణాల్లో లోతుగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసిరబ్బా. ఇది అసలు యాక్చువల్గా ఏంటంటే విద్యాశాఖకి ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి విధానం బట్టి చూస్తే నార్మలైజేషన్ అవసరం లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లా మరి పోటీ పడేటట్టుగా ప్రశ్నాపత్రం రూపొందించినాము. సో అదే క్వశ్చన్ పేపర్ ఇచ్చేసినాం, రాసిర్రు, అయిపోయింది. ఇప్పుడు సమస్య ఏడ వస్తుందంటే నాన్ ఇప్పుడు ఎక్కడైతే నార్మలైజేషన్ విధానం అలా తీసుకో తీసుకురాకపోతే ఎక్కడ సమస్య వస్తుందంటే స్థానికేతర కోట, ఇందాక చెప్పిన కదా ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో వేరే జిల్లాలకు పోయి పోటీ పడతారు కాబట్టి అప్పుడు పరిస్థితి ఏందని చెప్పేసి ఆలోచిస్తురంట. దీనిపైన తుది నిర్ణయం తీసుకుంటాము, చాలా లోతుగా అన్ని కోణాల్లో లోతుగా చర్చించి తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. టీజీటీ పోస్టుల్లో కూడా చూసినట్లయితే మీరు గురుకుల గురుకుల గురుకులాల్లోని ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీజీటీ పోస్టులు కూడా జోనల్ స్థాయిలో ఉంటాయి. ఆ జోన్ పరిధిలోని మరి అన్ని జిల్లాల వారు పోటీ పడవచ్చు. టెట్టు ప్రశ్న పత్రం సులభంగా వచ్చినటువంటి వారు ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారన్నది కొందరు అభ్యర్థుల వాదన. ఉదాహరణకు మరి గురుకుల టీజీటీ పోస్టుల్లో ములుగు జిల్లా మరి ఆ ములుగు జిల్లాలో ఉంది, మరి మంచిర్యాల, పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లాలు కూడా అదే జోన్ లో ఉన్నాయి. ఈ మూడు జిల్లాల వారికి టెట్టు ప్రశ్న ప్రశ్న పత్రం వేర్వేరుగా ఇచ్చారు. మరి జనగామ, నల్గొండ జిల్లాలు యాదాద్రిలో ఉన్నాయి. మరి టెట్టు ప్రశ్న పత్రాలు మాత్రం వేర్వేరుగా ఉన్నాయన్నమాట. మరి టెట్టు ప్రశ్న పత్రము మరి ఒకరికి సులభంగా వచ్చింది, ఒకరికి కఠినంగా వచ్చింది. మరి గురుకుల నియామకాల్లో కొందరికి న్యాయ అన్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో మాత్రం నార్మలైజేషన్ విధానంలోనే మార్కులు ఇచ్చారని వారు గుర్తు చేస్తున్నారు. ప్రశ్నాపత్రాలు కఠినంగా వచ్చిన వారికి ఈ విధానంలో మార్కులు కేటాయిస్తే చాలా వరకు మరి న్యాయం జరుగుతుందని వారైతే భావిస్తున్నారు అనమాట. మొత్తానికైతే ఇదొక పెద్ద మనకు ఆ డైలమాగా మారిపోయింది. అసలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది విద్యాశాఖ ఫైనల్ గా మనం చూడాల్సి ఉందన్నమాట. ఇక ముఖ్యమైనటువంటి అప్డేట్స్ మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మనకు కోడ్ ముగియగానే టీచర్లకు పదోన్నతులు, బదిలీలు అయితే ఉన్నాయన్నమాట. షెడ్యూల్ విడుదలకు విద్యాశాఖ సిద్ధం చేసింది. సీఎం అనుమతితో మరి ఆ ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఎప్పటి నుంచి అంటే మీరు చూసుకుంటే కనుక ఏడు నుంచి టీచర్ల ప్రమోషన్లు మరియు బదిలీలు ఉండనున్నాయన్నమాట. ఆరు నుంచి బడిబాట కార్యక్రమం సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్నారు. విద్యాశాఖ సెక్రటరీ బుర్రా వెంకటేశం అయితే వెల్లడి చేయడం అయితే జరిగిందనమాట. నేట్ ఏడు నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతులు పదిహేనో తేదీ లోపు వీసీల నియామకం చేస్తారంట విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి తెలియజేయడం జరిగింది. లాసెట్ కు ఆల్రెడీ చెప్పాం మనం. రైట్, పాలిసెట్ లో ఎనభై నాలుగు శాతం మంది క్వాలిఫై అయినారంట. పాలిటెక్నిక్, అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ కాలేజీలలో పలు కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించినటువంటి పాలిసెట్ ఫలితాలు విడుదల కావడం జరిగింది. సో ఫలితాలు విడుదల ఫలితాలు రిలీజ్ చేసినటువంటి బుర్రా వెంకటేశం సార్, ఏడ చూసినా ఈసారే ఉంటాడు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే రైట్ మనం టెట్టుది చూసాము. Right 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 ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం. మరి టెట్ నార్మలైజేషన్ పైన మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇప్పుడు కొందరి పరిస్థితి ఏ విధంగా ఉందంటే మరి తొంభై మార్కులు వచ్చినాయి అని చెప్పేసి సంతోషపడాలా, ఈ తొంభై నార్మలైజేషన్ వల్ల ఉంటాయా, ఊడతాయా, మరి పెరుగుతాయా, తగ్గుతాయా కూడా తెలియక సంతోషపడాలన్నా ఏడవాలన్నా నవ్వాలా కూడా తెలియక చాలా మంది అభ్యర్థులు అయితే మరి నాకు నిన్న ఫోన్ చేసిర్రు, సార్ ఈ మార్కులు ఉంటాయా పోతాయా సార్, నాకు ఇన్ని వచ్చినాయి, నేను బార్డర్ లో వచ్చిన ఒక బీసీ అభ్యర్థి నిన్న నాకు మెసేజ్ చేసిండు, సార్ నేను బీసీ అభ్యర్థిని, నాకు మరి బార్డర్ లో చూసుకుంటే కనుక నాకు డెబ్బై డెబ్బై మార్కులు వచ్చినాయి సార్, నాకు ఇంకో ఐదు మార్కులు అయితే నేను క్వాలిఫై అవుతా, మరి నా పేపర్ కఠినంగానే ఉన్నది, మరి ఈ ఐదు మార్కులు యాడ్ అవుతాయా సార్, లేకపోతే ఉన్నాయే ఇంకా తగ్గించేస్తారా, ఏంది పరిస్థితి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు అందరికీ ఉన్నది. మరి విద్యాశాఖ దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడవలసిందే. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.